తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
అన్నా క్యాంటీన్ల ప్లేస్లో dokka seethamma క్యాంటీన్లు రావాలి. ఈ మాట నేననట్లేదు. ఈ మాటను స్వయంగా AP deputy CM Pawan Kalyan అంటున్నారు. అన్నా క్యాంటీన్లు కొంతవరకుంటే మిగిలినవి ఖచ్చితంగా dokka seethamma క్యాంటీన్లు ఉండాలని కోరారు. మరి పవన్ నోటి నుంచి వచ్చిన ఈ dokka seethamma ఎవరు? ఇంతకీ ఈమె ఏం చేసేవారని ఇప్పుడు అందరూ ఆమె గురించే సెర్చ్ చేయటం మొదలుపెట్టారు. అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పది అని అంటారు. ఎందుకంటే ఆకలికి కులమత భేదాలుండవు, ధనిక పేద తేడాలుండవు. అందరినీ సమానంగా బాధించేది ఆకలి బాధ. అందరికీ అన్నం పెట్టే దేవతగా అన్నపూర్ణాదేవి మనందరికీ తెలుసు. అయితే నిజంగా ఆ దివిలో ఉండే ఆ దేవత ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ భువిలో మాత్రం అన్నపూర్ణాదేవి నిజంగానే ఉంది. ఆకలితో ఉన్నవారు అమ్మా సీతమ్మ ఆకలేస్తుంది అన్నం పెట్టమ్మా అంటే చాలు, ఆమె ఎంతో ఆప్యాయంగా వంట చేసి అన్నం వడ్డిస్తుంది. ఆమె మరెవరో కాదు, తూర్పుగోదావరి జిల్లాకు చెందిన dokka seethamma. ఈమె పేరు చాలామందికి తెలిసే ఉంటుంది. అన్నం పెట్టేటప్పుడు ఆమె చూపే తల్లి ప్రేమ ఎవ్వరూ కూడా మరచిపోలేరు. కడుపు నింపటమే కాకుండా వారికి దుప్పటి, బట్టలు కూడా ఇవ్వగలిగిన ఔదార్యవతి dokka seethamma తల్లి. ఆంధ్రుల కీర్తిని ఇంగ్లాండ్ వరకు వ్యాపింపచేసిన మహా ఇల్లాలు. నేటి తరం ఈ సీతమ్మ గురించి, ఆమె గొప్పదనం గురించి ఖచ్చితంగా తెలుసుకోవాలి. అసలు ఎవరీ dokka seethamma? అన్నపూర్ణగా ఆమె ఎలా మారింది? ఆమె కథ ఏంటి? భారతదేశాన్ని ఆంగ్లేయులు పరిపాలిస్తున్న రోజులవి. 1840ల నాటి కాలం. ఆ కాలంలో ఒక ఊరి నుంచి మరొక ఊరికి వెళ్లాలంటే ఎద్దుల బండ్ల మీదనే వెళ్లేవారు. గమ్యం చేరుకోవటానికి కొన్ని రోజులు పట్టేది. మార్గమధ్యంలో ఆకలి వేస్తే అన్నం దొరకక పిల్లలు పెద్దలు అంతా చాలా ఇబ్బంది పడేవారు. ఆ కాలంలో హోటళ్లు లేవు. కొంతమంది ధర్మదాతలు కట్టించిన సత్రాలు ఉన్నా అవి చాలా తక్కువ మందికి మాత్రమే ఉపయోగపడేవి. ప్రతి సత్రానికి ఒక గుమస్తా ఉండేవాడు. అతని దయాదాక్షిణ్యాలపై సత్రం నిర్వహించబడేది. అతను పద్దులు రాయటం పూర్తయిన తర్వాత ఉదయం ఏ 11 గంటలకో ఒకసారి, తిరిగి రాత్రికొకసారి మాత్రమే భోజనం పెట్టేవారు. మిగతా సమయాలలో వచ్చిన వారికి లేదని చెప్పి పంపించేసేవారు. అంతేకాకుండా సూటిపోటి మాటలను అనేవారు. హేళన చేసి నీచంగా చూసేవారు. దీంతో ప్రయాణికులు ఆ సత్రాలకి వెళ్లటానికే భయపడి పస్తులతోనే ప్రయాణం కొనసాగించేవారు. పిల్లలు ఆకలి బాధ భరించలేక విలవిలలాడేవారు. అటువంటి కాలంలో అమ్మలా ఆదుకుంది ఆ మహాతల్లి. ఆంధ్రప్రదేశ్లోని తూర్పుగోదావరి జిల్లాలో dokka seethamma అనేవారుండేవారు. ఆవిడ గొప్ప అన్నదాత. వచ్చిన వాళ్లకు లేదనకుండా కాదనకుండా అన్నం పెట్టేవారు. అందుకే ఆవిడ పేరు మీద అక్విడెక్ట్ కూడా కట్టారు. dokka seethamma తూర్పుగోదావరి జిల్లాలోని రామచంద్రాపురం తాలూకా మండపేట గ్రామంలో 1841 అక్టోబర్ రెండో వారంలో జన్మించారు. ఈమె తండ్రి అనుపిండి భవానీ శంకరం, తల్లి నరసమ్మ. సీతమ్మ తండ్రి శంకరంను గ్రామస్తులు బువ్వన్న అనే పేరుతో పిలుస్తుండేవారు. దానికి కారణం ఆయన అడిగిన వారందరికీ బువ్వ అంటే అన్నం పెట్టడమే. అటువంటి తండ్రికి కూతురిగా జన్మించిన సీతమ్మ అన్నార్తుల ఆకలిని తీర్చేవారు. ఆ రోజుల్లో ఆడవారు చదువుకోకూడదు అనే సిద్ధాంతం ఉన్న కాలం. అందుకని ఆమె అసలు చదువుకోలేదు. సాధారణ గృహిణిగానే ఉండేవారు. అయితే బాల్యంలో సీతమ్మకి తల్లిదండ్రులు కథలు, పాటలు, పద్యాలు అన్నింటినీ నేర్పించారు. సీతమ్మ చిన్నతనంలోనే ఆమె తల్లి నరసమ్మ మరణిస్తే ఇంటిని చక్కదిద్దే భారం తీసుకున్నారు. దానిని ఒక పవిత్రమైన బాధ్యతగా ఆమె స్వీకరించారు. గోదావరి నది పరివాహక ప్రాంతంలోని కొన్ని గ్రామాలను లంక గ్రామాలని అంటారు. అటువంటి ఒక లంక గ్రామం లంకగన్నవరం. ఆ గ్రామంలో డొక్కా జోగన్న పంతులనే గొప్ప ధనవంతుడు ఉండేవాడు. ఆయన ధనవంతుడే కాకుండా పెద్ద రైతు కూడా. వీటన్నింటినీ మించి మంచి వేద పండితుడు. బువ్వన్న సీతమ్మను డొక్కా జోగన్నకిచ్చి వైభవంగా పెళ్లి చేశారు. సీతమ్మ అత్తగారింట్లో అడుగుపెట్టగానే ఆమె ఇంటి పేరు డొక్కాగా మారింది. వివాహం నాటికి సీతమ్మకు 9 ఏళ్లే. చిన్నతనంలోనే సీతమ్మ అత్తవారింటికి వచ్చింది. పాడి పంటలకు లోటులేని కుటుంబం వాళ్ళది. ఎన్నో బాధ్యతలను అంత చిన్న వయసు నుంచి ఎంతో సమర్థవంతంగా నిర్వహించేవారు సీతమ్మ. ఎంతమంది పనివాళ్లున్నా ప్రతి పని స్వయంగా దగ్గరుండి చూసుకునేవారు. ఊళ్ళో ఎవరికి ఏ ఆపద వచ్చినా అది తన బాధగా భావించి వారికి తగిన సహాయం చేసేవారు. మొదట్లో భర్త జోగన్న ఏమనుకుంటారో అని కాస్త భయపడి ఇబ్బంది పడేవారు. అయితే మహాపండితులైన జోగన్న అన్నదాన విషయంలో, పరోపకార విషయంలో సీతమ్మని ఎంతో ప్రోత్సహించేవారు. అప్పటినుండి వచ్చిపోయేవారికి భోజనం పెట్టేవారు సీతమ్మ. ఆమెలో సహజంగా ఉన్న ఉదారగుణం, దాతృత్వం రోజురోజుకూ పెరుగుతూ వచ్చాయి. సీతమ్మ జోగన్నలకు ఇద్దరు కుమారులు, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. జోగన్న సీతమ్మ దాంపత్యం అన్యోన్యంగా సాగిపోయేది. ఆ పుణ్యదంపతులను చూసి చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ గొప్పగా చెప్పుకునేవారు. ఆప్యాయత ఆదరణలకు నిలయంగా వారి ఇంటిని గురించి అటు చుట్టుపక్కల గ్రామస్తులందరూ ఆ రోజుల్లో గొప్పగా మాట్లాడుకునేవారు. ఎప్పుడు తమ ఇంటికి ఎవరు వచ్చినా సరే వారికి అన్నం లేదని చెప్పకుండా సకల మర్యాదలు చేసి వారికి అన్నం వడ్డించేవారు. ఆ పనిని వారు ఒక పవిత్ర కార్యంగా భావించేవారు. సీతమ్మ ఎవరికీ కాదు లేదు అనకుండా అన్నం పెడుతుండటంతో కొద్ది రోజుల్లోనే ఆమె పేరు ఉభయ గోదావరి జిల్లాల్లో అపర అన్నపూర్ణగా మారుమ్రోగింది. రేవులు దాటే సౌకర్యాలు సరిగ్గా లేకపోవటం వల్ల ప్రయాణ సౌకర్యాలు అంతగా లేకపోవటంతో ఎంతోమంది మార్గమధ్యంలోని లంకల గన్నవరంలో ఆగేవారు. సీతమ్మ గురించి విని వారి ఇంటికి వచ్చేవారు. వారందరికీ మజ్జిగను ఇచ్చి అన్నాన్ని, పలహారాలను పెట్టేవారు సీతమ్మ. సీతమ్మ ఈ సమయంలోనే అన్నం పెడుతుందని లేదు. 24 గంటలు ఎవరు వచ్చినా వండి వడ్డించేది. వారి కడుపు నింపి ఆకలి తీర్చేవారు. ఇలా ఎన్నో ఏళ్లు చేయటం వల్ల ఆమె ఆరోగ్యం దెబ్బతింది. అయితే ఆ విషయం భర్తకు తెలియనివ్వలేదు. ఆమె క్రమంగా చిక్కిపోవటం గమనించిన జోగన్న సీతమ్మను విశ్రాంతి తీసుకోమని చెప్పేవారు. వచ్చిన వారికి భోజనం పెట్టమని, మిగిలిన సమయంలో కాస్త విశ్రాంతి తీసుకోమని అనేవారు. అయితే అతిథులకు, పేదలకు ఇబ్బంది కలుగుతుందని తన ఆరోగ్యం బాగానే ఉందని చెప్పి సీతమ్మ అన్నదానం చేస్తూనే ఉండేవారు. జోగన్న ఆమెకు సహాయంగా వంటలు చేయటానికి కొంతమంది వంట బ్రాహ్మణులను ఏర్పాటు చేశారు. వారే వండి వడ్డిస్తారని చెప్పారు. అయితే సీతమ్మ వారు వండినప్పటికీ తానే స్వయంగా వడ్డించేది. అందరికీ కొసరి కొసరి తినిపించేవారు. కన్న తల్లిలాగా అన్ని రకాల వంటలు చేసి వడ్డించి దగ్గరుండి కొసరి కొసరి తినిపించేవారు సీతమ్మ. ఒక గదిలో కుండలు పెట్టించి చద్దన్నం నిండుగా నింపి ఏ అర్ధరాత్రి ఎవరు వచ్చినా వారికి ముందుగా ఆ అన్నం పెట్టి ఆకలిమంట కాస్త తీర్చి తరువాత వంట చేసి తృప్తిగా భోజనం పెట్టేవారు. ఆమె ఈ అన్నదానం విషయంలో ఎంత నిబద్ధతగా ఉండేవారంటే ఆమె గురించి ఒక సంఘటన మనం ఖచ్చితంగా చెప్పుకోవాలి. అన్నదానానికి భంగం కలుగుతుందనే ఉద్దేశంతో ఎన్నడూ ఇల్లు కదలని సీతమ్మ ఒకే ఒక్కసారి ఇల్లు కదిలి ఆమె అంతర్వేది లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకునేందుకు బయలుదేరింది. గోదావరి వంతెన వల్ల పల్లకిని కాసేపు ఆపారు. ఆమె పల్లకిలోనే కూర్చున్నారు. అక్కడ బోయలు అలసిపోయి పక్కన కూర్చొని ఉన్నారు. అటుగా పి గన్నవరం వైపు కొందరు వెళుతున్నారు. వారిలో పిల్లలు కూడా ఉన్నారు. ఆ పిల్లలు ఆకలి అని ఏడుస్తున్నారు. వాళ్ల తల్లిదండ్రులు పిల్లలతో ఒక అరగంట ఓపిక పట్టండి, మనం గన్నవరం వెళతాం, అక్కడ సీతమ్మ అని ఉంటారు, ఆవిడ దగ్గరికి వెళితే మనకు కడుపు నిండా అన్నం పెడుతుంది అని చెప్పారు. వారి మాటలను పల్లకిలో కూర్చున్న సీతమ్మ విన్నారు. వెంటనే ఆవిడ అంతర్వేది వెళ్లటం మానేసి పల్లకిని వెనక్కి తిప్పమని చెప్పి వెనక్కి వెళ్ళిపోయారు. అంతటి నిరతాన్నదాత మన సీతమ్మ. నిరంతరం అన్నదానం చేస్తుండటంతో అందరికీ పెట్టి పెట్టి ఆ దంపతులకు కనీసం తినటానికి కూడా తిండి లేకుండా పోయింది. అలాంటి పరిస్థితుల్లో ఆమె భర్త, ఎందుకింకా ఈ అన్నదానం, మనకి కూడా తినటానికి ఏమీ లేదు, వచ్చి ఎవరైనా తలుపు కొడితే సిగ్గేస్తోంది, పెట్టడమా మానవు, కాస్తో కూస్తో ఉన్నదంతా పెట్టేస్తావు అన్నారు. దానికి ఆమె ఏమందంటే, తాను ఎలాంటి స్వార్థం లేకుండా ఇంటికి వచ్చిన వారికి అన్నం పెడుతుంటే వచ్చినవారు స్వయంగా ఆ శ్రీ మహావిష్ణువు అని నమ్మి పెడతాను. నేను ఆ మహావిష్ణువుని నమ్మి పెడుతున్నప్పుడు ఆయన నేను అన్నం పెట్టకుండా ఎలా ఆపగలరు? మనకి కూడా ఆయనే పెడతారు అని చెప్పేది. ఆ తరువాత ఒకరోజు సాయంకాలం వారి పొలానికి వెళ్లి దున్నుతున్నారు. ఈ క్రమంలో గుణపంతో ఆమె భర్త పొలంలో తవ్వుతున్నారు. అప్పుడు ఏదో తగిలి శబ్దం వచ్చింది. ఆయన అక్కడ మట్టి తీసి చూస్తే ఒక బిందె కనబడింది. బిందె మూత తీస్తే దాని నిండా బంగారు నాణాలే. ఆ శ్రీ మహావిష్ణువే ఇలా కరుణించారని వారు భావించారు. ఆ బంగారు కాసులతో మళ్లీ రోజూ కొన్ని వందల మందికి అన్నదానం చేసేవారు. 1881 సెప్టెంబర్లో జోగన్న చనిపోయారు. చనిపోయే ముందు పెద్ద కుమారుడైన సుబ్బరాయుణ్ణి పిలిచి తల్లి చేసే అన్నదాన కార్యక్రమానికి ఎప్పుడూ భంగం కలిగించవద్దని, తల్లి మాటకు ఎదురు చెప్పొద్దని ప్రమాణం చేయించుకొని కన్నుమూశారు. సీతమ్మ ఎంత బాధలో ఉన్నా గుండెను రాయి చేసుకుని అన్నదానాలను చేస్తూ రోజులు గడుపుతున్నారు. ఇక ఈమె గురించి కేవలం వాళ్ల ఊర్లో వాళ్లకే కాకుండా దేశమంతా తెలిసింది. ఆశ్చర్యం ఏమిటంటే అది 1902 బ్రిటిష్ చక్రవర్తి తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్కు dokka seethamma ఫోటో తీసి పంపించమని ఉత్తరం రాశాడు. దేనికి అని అడిగితే, చక్రవర్తిగా పట్టాభిషేకం జరిగే సమయంలో ఆవిడకు నేను నమస్కారం పెట్టాలి. కాని ఆవిడ సముద్రం దాటి రారు కాబట్టి ఆ సమయంలో ఒక సోఫా వేసి ఆవిడ ఫోటో అందులో పెట్టి ఆవిడకు నమస్కారం పెట్టి అప్పుడు పట్టాభిషేకం చేసుకుంటానని లెటర్లో రాశారు బ్రిటిష్ చక్రవర్తి. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ఫోటోగ్రాఫర్ని తీసుకుని ఆవిడ దగ్గరికి వెళితే, నేను ఈ సన్మానాల కోసం, ఫోటోల కోసం, నమస్కారాల కోసం అన్నదానం చెయ్యలేదు. విష్ణుమూర్తికి అన్నం పెడుతున్నానని పెట్టాను. దీనికి ఫోటోలు, పట్టాభిషేకాలు ఎందుకు, వద్దు అన్నారావిడ. అమ్మా, ఇది బ్రిటిష్ రాజుల ఉత్తరం, మీరు తీయించుకోకపోతే నా ఉద్యోగం తీసేస్తారు అని కలెక్టర్ చెబితే, నీ ఉద్యోగం పోతుంది అంటే తీయించుకుంటా, కాని నువ్వు అన్నం తినాలి అని చెప్పి ఫోటో తీయించుకున్నారు. ఆ తర్వాత బ్రిటిష్ చక్రవర్తి నిజంగానే ఒక సోఫాలో ఆవిడ ఫోటో పెట్టి నమస్కరించి పట్టాభిషేకం చేసుకున్నాడు. ఆవిడకి పంపించిన లెటర్ కూడా ఇప్పటికీ ఉంది. ఒక మనిషి నిస్వార్థంగా, శ్రద్ధతో, పట్టుదలతో లక్ష్య సాధన కోసం పాటుపడితే వారు ఎంత ఎత్తుకైనా ఎదుగుతారు. వాళ్ళని ఆ దేవుడు కూడా ఆపలేరు అన్నది సీతమ్మను చూస్తే అర్థమవుతుంది. అన్నదానాన్ని మించిన దానం లేదని చెప్పటమే కాకుండా నిస్వార్థంగా జాతి, కుల, మత విచక్షణ చూపించకుండా అన్నార్తులందరికీ మాతృప్రేమను పంచి జీవితాన్ని చరితార్థం చేసుకున్న అపర అన్నపూర్ణమ్మ dokka seethamma, తెలుగు జాతిరత్నం. 1908లో సీతమ్మకు 68 ఏళ్ల వయస్సులో చేతిమీద క్యాన్సర్ వచ్చింది. పెద్ద వైద్యం చేయించాలని ఆమె కొడుకు సుబ్బరాయుడు ప్రయత్నించారు. కాని సీతమ్మ ఒప్పుకోలేదు. కర్మ ఫలితం వల్లనే సుఖదుఖాలు, లాభనష్టాలు కలుగుతాయని చెప్పి వైద్యం చేయించుకోవటానికి అంగీకరించలేదు. సుబ్బరాయుడితో ఇలా చెప్పారు. నేను చనిపోయిన తర్వాత నీకెన్ని కష్టాలు వచ్చినా అన్నదానం మానొద్దు. అన్నం పెట్టేటప్పుడు కులం, మతం, ప్రాంతం, జాతి ఏమీ చూడొద్దు. వాటిని మనం పాటించకూడదు. అన్నదానాన్ని మించినది మరొకటి లేదు. నువ్వు అన్నదానం చేస్తూనే ఉంటావని మాటివ్వమని ప్రమాణం చేయించుకుంది. ఏప్రిల్ 28, 1909 నాడు సీతమ్మ మరణించారు. కొద్దిసేపటికే dokka seethamma చనిపోయారనే వార్త అంతా వ్యాపించింది. తల్లికిచ్చిన మాట ప్రకారం సుబ్బారాయుడు అన్నదానాలను కొనసాగించారు. పట్టాభిషేక ఆహ్వానాలు వస్తూనే ఉండేవి. ఎన్నో భూములు హరిజనవాడలకు ఇచ్చేశారు. ఆస్తులు కరిగిపోయినా, భూములు వ్యవసాయం లేకపోయినా అన్నదానం కొనసాగించారు. 2 దశాబ్దాల క్రితం వరకు తెలుగు పాఠ్య పుస్తకాల్లో పాఠంగా ఉండేది. ఇప్పుడు లేదు. సీతమ్మ సేవలను గుర్తించి కొన్నేళ్ల క్రితం గన్నవరం అక్విడెక్ట్ వద్ద సీతమ్మ శిలా విగ్రహం స్థాపించారు. ఈ రోజుకి కూడా ఆమె పేరు మీద ఎంతో మంది అన్నదానం నిర్వహిస్తూ ఉంటారు. dokka seethamma జీవిత చరిత్ర గురించి నేటి తరానికి ఖచ్చితంగా తెలియాలి. అన్నదాత సుఖీభవ.